ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఆధ్యాత్మిక గురువు, ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు సద్గురు జగ్గీ వాసుదేవ్ ఆయన అనారోగ్యం బారిన పడ్డారనే వార్త తెలిసి భక్తులందరూ కలవరం చెందుతున్నారు. జగ్గీ వాసుదేవ్ మార్చి 17న ఢిల్లీలో ఉన్న ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలో తలకు ఒక శస్త్రచికిత్స చేయటం జరిగింది. ప్రముఖ న్యూరో సర్జన్ వినీత్ సూరి అనే డాక్టరు ఆయనకి శస్త్రచికిత్స నిర్వహించారు. అసలు ఆయనకి శస్త్రచికిత్స చేయవలసిన అవసరం ఏర్పడింది ఎందుకంటే, నెల రోజులుగా జగ్గీ వాసుదేవ్ తలనొప్పితో బాధపడుతున్నాడు. తలనొప్పిని ఆయన ఖాతరు చేయలే. ఏదో ఆయనకు తోచిన తాత్కాలిక వైద్యం, గృహ వైద్యంతోనే ఏం కాదులే అని చెప్పి దినచర్య అలాగే కొనసాగిస్తున్నాడు. మార్చి 15న శివరాత్రి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నాడు. ఆయన ఏ కార్యక్రమం నిర్వహించినా ఒక నవ యువకుల్లా ఆయన డ్యాన్స్ చేయటం, ఎగరటం ఆశ్చర్యకరమైన అంశం. ఆయన వయసు 66 సంవత్సరాలు. కానీ ఆయన చూస్తే ఆయన చేసే కార్యకలాపాలు కానీ, స్టేజ్ మీద ఆయన చేసే ఆ విన్యాసాలు కానీ, అక్కడుండే ప్రేక్షకులను ప్రోత్సహించే విధానం చూస్తే ఆయన 16 సంవత్సరాల యువకుల్లా కనిపిస్తాడు. ఈ మార్చి 15న ఆయన కార్యక్రమం అయిన తర్వాత తలనొప్పి అధికంగా ఉంటే ఎంఆర్ఐ పరీక్ష చేయించారు మెదడుకి. ఎంఆర్ఐ పరీక్ష చేస్తే అక్కడ లోపల మెదడు లోపల రక్తము గడ్డలు కట్టుకున్నట్టుగా బయటపడింది. రక్తనాళాలు చిట్లి రక్తం గడ్డగట్టుకున్నది. ఈ మార్చి 17 కూడా అసలు ఆయన హాస్పిటల్కు దూరంగా ఉంటాడు, మందులు వాడరు. తప్పనిసరి పరిస్థితుల్లో భక్తుల యొక్క వినతి మేరకు ఆయన హాస్పిటల్కి వెళ్ళాడు.
అది కూడా తలనొప్పి అయితే వెళ్ళేవాడు కాదు, తలనొప్పితో పాటు వాంతులు ప్రారంభమైంది. దాంతోపాటు ఎడమ పక్క కాలు చెయ్యి కొంత బలహీనత వచ్చింది. పక్షవాతం వస్తుందా అనే అనుమానం కలిగిన సమయంలో అపోలో హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అపోలో హాస్పిటల్ డాక్టర్లు తల లోపల ఉండే రక్త గడ్డలను తొలగించి విజయవంతంగా ఆపరేషన్ చేశారు. ఆ ఆపరేషన్ అయిన తర్వాత ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. ఏమని చెప్పాడు ఇంటర్వ్యూలో జగ్గీ వాసుదేవ్? నేను బాగానే ఉన్నాను, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, డాక్టర్ లేదో నా పుర్రెని కోసి లోపలికి వెళ్ళారు, నా పుర్రె లోపల ఏమీ లేదని కనుక్కున్నారు, మళ్ళీ మూసేశారు, పుర్రెని తెరిచారు, పుర్రెని మళ్ళీ మూసేశారు, లోపల ఏమీ లేదని చెప్పి ఆయన చమత్కారంగా ఇంటర్వ్యూ ఇవ్వటం అనేది చాలా విశేషం. జగ్గీ వాసుదేవ్ ఆరోగ్యం గురించి ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఆయన చక్కగా కోలుకుంటున్నారు. త్వరలో మరో వారం రోజుల్లో భక్తుల ముందుకొచ్చి మళ్ళీ యథావిధంగా ఆయన యొక్క కార్యకలాపాలు భక్తులను మరి ఆశ్రమానికి విచ్చేసిన అందరినీ కూడా అలరింపజేయటానికి ఆధ్యాత్మిక గురువు ఈ ఆపరేషన్ చేసిన తరువాత కూడా యథావిధిగా పూర్వం వలె ఆయన కార్యకలాపాలు నిర్వహించగలుగుతారు. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా తలనొప్పి తీవ్రంగా వస్తుంటే ఏదో తాత్కాలికంగా మందుల షాపుకి వెళ్ళి లేకపోతే ఏదో కిరాణా షాపుకి వెళ్ళి నొప్పి టాబ్లెట్లు వాడటం సమంజసం కాదు, మంచిది కాదు. నొప్పి టాబ్లెట్లు అధికంగా వాడటం వల్ల మూత్రపిండాలు పాడైపోతాయి, మూత్రపిండాలు చెడిపోతాయి. తలనొప్పి రావడానికి ప్రధాన కారణం రక్తపోటు, బీపీ అధికంగా ఉండటం. జగ్గీ వాసుదేవ్ కూడా ఆయన యోగా, ప్రాణాయామము, ధ్యానము ఎన్ని చేస్తున్నా ఆయన స్టేజ్ మీద ఆయన యొక్క కార్యకలాపాలు చూస్తే ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆయన ఎగరటం కానీ, ఆయన అక్కడ సభకు ఇచ్చేసిన వాళ్ళని ప్రేరేపించే విధానము ఆశ్చర్యకరంగా ఉండటం వల్ల ఎవరికైనా తలనొప్పి వచ్చిందంటే రక్తపోటు, బీపీ చూపించుకోండి.
అదే కాకుండా తలనొప్పి వచ్చిందంటే కంటి చూపులో ఏదైనా లోపాలున్నప్పుడు కూడా తలనొప్పి రావచ్చు. అలాగే మెదడు లోపల ఏమైనా గడ్డలున్నప్పుడు కానీ, మెదడులో టీబీ ఉన్నప్పుడు కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. తలనొప్పికి మరో కారణం ఉంది. ముక్కులు దెబ్బడేసి పడిశం బట్టి సైనస్ సమస్యలు ఉన్నప్పుడు కూడా తలనొప్పి ఉంటుంది. కనుక తలనొప్పిని ఎవరు, పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. కంటి డాక్టర్ని కలవండి. కంటి చూపు సమస్య వల్ల ఏమైనా ఉంటే తలనొప్పి తెలుస్తుంది. ముక్కు, చెవి, గొంతు డాక్టర్ని కలిస్తే ఎక్స్రేలో కనబడదు సైనస్ సమస్య. సిటీ స్కాన్ PNS అనేది చేస్తే ముక్కు, చెవి, గొంతు సమస్యలు ఏమైనా వాటి వల్ల వచ్చే తలనొప్పి తెలుస్తుంది. మెదడు లోపల ఏమైనా గడ్డలున్నాయా, టీబీ ఉన్నదా అలాంటివి తెలుసుకోవాలంటే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేయించవలసిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎవరూ కూడా తలనొప్పి తరచుగా వస్తే నిర్లక్ష్యము చేయవద్దు. భక్తుల యొక్క ప్రార్థనలు, అనేక దేవుళ్లను ప్రార్థించారు భక్తులందరూ కూడా. మా ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ సద్గురు జగ్గీ వాసుదేవ్ ఆరోగ్యంగా మళ్లీ పూర్వంలాగా పూర్తిగా కోలుకోవాలని ఆ భగవంతుడికి చేసిన ప్రార్థనలే ఆయన పూర్తిగా కాపాడి మళ్ళీ యథాతథంగా ఆపరేషన్ చేయకముందు ఎలా ఉన్నారో అదే స్థితికి మరొక వారం రోజుల్లో రాబోతున్నారనే శుభవార్తను విని భక్తులందరూ కూడా ఆనందంగా ఉండవలసిన అవసరం ఉన్నది.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.